కార్యకర్తల మీద మీరు కేసులు పెట్టించారు ఇచ్చాదని వారి యొక్క మనస్తత్వానికి అది ఒక నిదర్శనం. మన దగ్గర ఉన్నప్పుడు మంచివాళ్ళు, బయటికి వెళ్తే కాదు. ఇప్పుడు ఈరోజు కూడా నా మీద కేసులు పెట్టే ప్రయత్నం, నా సంస్థలో నా వ్యాపారాలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం, ఇవన్నీ జరుగుతున్న మాట నిజం. గడిచిన 2 మాసాల నుంచి ఈ ఒత్తిళ్ళన్నీ నేను ఎదుర్కొంటా ఉన్నాను. వీటికేమి నేను అదరను బెదరను, దేనికైనా నేను సిద్ధంగా ఉన్నాను, దేనికైనా పోరాటంలో తేల్చుకుంటాను. సిఐడి ద్వారా కేసులు పెట్టాలనే ప్రయత్నం జరుగుతుందనే విషయం మీరు అడిగిన ప్రశ్న కరెక్టే, అది జరుగుతున్న సమాచారం మాకు ఉంది. కానీ దానికి నేను సంసిద్ధంగా ఉన్నానండి. నేను ఏ తప్పు చేయలేదు. ఏ రకమైనటువంటి చర్య వారు విభజింపబడిన ఆంధ్రప్రదేశ్లో ఎన్నో ఇబ్బందులు పడి ఒక పట్టాల మీదకి తీసుకొస్తూ ఉంటే ఒక్క అవకాశం అనే నినాదంతో వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు యువకుడు, ముందు చూపుతో ఆనాటి రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఏమైతే కలలు కని ఆకాంక్షించి ఔటర్ రింగ్ రోడ్డు దగ్గర నుంచి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి హైదరాబాద్ని అభివృద్ధి చేయాలని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సంకల్పించారో, తర్వాత బాబు గారి తర్వాత కూడా 2004 నుంచి రాజశేఖర రెడ్డి గారు ఆ అభివృద్ధిని అనేది ఆపకుండా ముందు కొనసాగించారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ రాష్ట్రంలో పరిశ్రమలు కావచ్చు, ఈ రాష్ట్ర అభివృద్ధికి మరింత ముందు చూపుతో పనిచేస్తారని ఆకాంక్షించిన మా అందరికీ ఎదురుదెబ్బ తగిలింది. ఎందుకంటే సంక్షేమం ఒకటే తప్పితే అభివృద్ధి కూడా కలిసి ప్రయాణం చేయాలనే విషయాన్ని మర్చిపోవటం, అభివృద్ధిలో వెనకబాటుతనం పట్టడం, ఇది ప్రధానంగా బాబు గారితో అభివృద్ధి సాధ్యమని, మన రాష్ట్రంలో ఏమైతే ఆదాయ వనరులు పెంచి తద్వారా పేదలకి